ఇక దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. మాట వినుకుంటే కటకటాలోకి వెళ్లాల్సిందేనంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. IT officer అంటూ, సిబిఐ, ఈడీ అధికారులమంటూ కోట్లలో దోచుకుంటున్నారు. ఓటీపీ, క్యూఆర్ కోడ్లను సరికొత్త అస్త్రాలుగా మార్చుకుంటున్నారు. అసలు సైబర్ నేరగాళ్ల గుట్టు రట్టు చేసేదెలా? చట్టంలో ఏముంది? మాయగాలు చేస్తోందంటే సైబర్ గ్యాంగ్స్ పై Raj News special debate. రైట్గా ఇదే అంశంతో మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు మా ప్రతినిధి తేజ. తేజ, చెప్పండి, మరి దేశవ్యాప్తంగా చూసినట్టయితే అసలు ఈ సైబర్ నేరగాలు అనేది రెచ్చిపోతున్నారు. వాళ్ళ మాట వినకుంటే కటకటాల్లోకి వెళ్లాల్సిందేనంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. బెదిరింపు మెసేజ్లు కానివ్వండి, బెదిరింపు కాల్స్ కానీ చేసి భయపెడుతున్నారు. అసలు ఇదంతా ఏంటి అంటే ఎందుకు ఇంతలా ఈ సైబర్ నేరగాలు రెచ్చిపోవడానికి కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చూస్తూనే ఉంటాం. ఎందుకంటే గతంలో అయితే మాత్రం చాలా ఒక సిస్టమేటిక్ ఒక క్రమశిక్షణ అనేటువంటిది ఉండేది. ఈజీ మనీకి అలవాటు పడేటువంటి ఆ ఈజీ మనీకి పాల్పడేటువంటి పరిస్థితులు కనిపించేవి కాదు. కానీ కాలక్రమేణా గత కొన్ని ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా చూసుకుంటుంటే మాత్రం మొత్తంగా ఈ నేరగాళ్ళు అనేవాళ్ళు అంటే ఈజీ మనీకి అలవాటు పడిపోయి, అంటే లగ్జరీస్ కోసం, విలాసవంతమైనటువంటి జీవితాల కోసం, ఎందుకంటే కష్టపడకుండా డబ్బులు వచ్చేసేయాలి, చాలా ఈజీగా సొమ్ములు వచ్చేసేయాలి అనేటువంటి నేపథ్యంలో గతంలో కొంతమంది చైన్ స్నాచింగ్లకు పాల్పడే వాళ్ళు, అవన్నీ కూడా చూస్తాం. చైన్ స్నాచింగ్ల వల్ల ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు అనేటువంటిది కూడా మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు కొత్త పంతాలో ఇక సైబర్ క్రైమ్కి, సైబర్ నేరాలకు పాల్పడేటువంటి వారి సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరిగిపోతుంది అన్నట్లుగానే గణాంకాలు చెప్తున్నాయి అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు మేము IT officer అంటారు, లేదంటే మేము ఒక ఈడీ ఈడీ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నామంటారు, లేకపోతే మేము we are calling from C B I అని చెప్పని అంటారు. మీరు మేము చెప్పినటువంటి మాట వినకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు కటకటాలకి వెళ్లాల్సి వస్తుంది, పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి వస్తుంది, పోలీస్ స్టేషన్కి రావాల్సి వస్తుంది, మీ పైన ఎంక్వైరీ ఉంటుంది అనేటువంటి ఇలాంటి మాటలు సాధారణంగా విన్నప్పుడు సాధారణమైన ప్రజలంతా కూడా పోలీస్ స్టేషన్కు వెళ్లే పరిస్థితులు వచ్చాయి అంటే మాత్రం చాలా తీవ్ర మనోవేదనకు గురవుతారు, అంటే పరువు పోతుంది అనేటువంటి భయపడతారు. ఇలాంటి క్రమంలో అంటే మనిషికి ఉన్నటువంటి మానసిక బలహీనతలు, కొన్ని రకాలైనటువంటి బలహీనతలను క్యాష్ చేసుకునే విధంగా కూడా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు అనేటువంటిది కూడా మనం ప్రధానంగా చెప్పొచ్చు. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అయితే ఈ నెట్ సెంటర్లో కొన్ని హ్యాకింగ్కి సంబంధించినటువంటి కోర్సులు కూడా బాగా నేర్చుకుంటున్నారు. ఈ హ్యాకింగ్కి సంబంధించినటువంటి కోర్సులు నేర్చుకోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి వారి ఈమెయిల్స్ కావచ్చు, కొంతమంది వారికి సంబంధించినటువంటి డేటాను ఈమెయిల్స్లోటి ఇట్లా పెట్టుకొని ఉంటారు. కానీ ఇట్లాంటి వాటిని కూడా వాటిని అపహరించడం, చోరీ చేయటం అనేటువంటి జరుగుతుంది. తద్వారా అక్కడ ఉన్నటువంటి వారికి సంబంధించినటువంటి క్రెడిట్ కార్డుల నెంబర్లు కావచ్చు, పిన్ నెంబర్లు కావచ్చు, డెబిట్ కార్డు నెంబర్లు కావచ్చు, ఇవన్నీ కూడా వారంతా కూడా అపహ అపహరిస్తూ అక్కడ ఉన్నటువంటి ఆ వారికి సంబంధించినటువంటి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా స్వాహా చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు తలెత్తుతున్నాయి అనేటువంటిది ఇటు పోలీసుల నుంచి, ప్రత్యేకించి సైబర్ పోలీసుల నుంచి కూడా వస్తున్నటువంటి మాటగానే చెప్పాలి. అలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం కొన్ని కొన్ని రకాలైనటువంటి లింకులు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కొన్ని మెసేజ్లు వస్తాయి, అవి ఏదో మీకు ఈ బోనస్ వచ్చింది, మీకు ఈ విధమైనటువంటి ప్రైజ్ వచ్చింది, ఈ విధమైనటువంటి బహుమతి వచ్చింది, మీకు ఇలాంటి ఆఫర్ ఉంది, ఇంత ప్రీ అప్రూవ్డ్ ఆఫర్ ఉంది, మీకు ఈ విధమైనటువంటి లోన్ మేము ఆఫర్ చేస్తున్నాము, మీకు ఇన్ని లక్షల లోన్ ఉంది అని ఇలాంటి వ్యాఖ్యలు చూడంగానే కొంత ఆర్థికంగా కూడా వెనకబడి ఉన్నవారు కావచ్చు, లేకపోతే ఆర్థిక అవసరాలు ఎక్కువగా ఉన్నవారు కావచ్చు, వారికి అలాంటి మెసేజ్లు చూడంగానే వెంటనే ఒక అంటే వారందరికీ అలాంటి మెసేజ్లు చూడంగానే వారికి ఒక ఆశ కలిగేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఆశతో వారంతా కూడా ఆ మెసేజ్లను క్లిక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మెసేజ్లు క్లిక్ చేస్తే వీరికి సంబంధించినటువంటి వ్యక్తిగత డేటా అంతా కూడా చోరీ జరిగేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు గోల్డెన్ ట్రయాంగిల్ అనేటువంటి పదం చాలా ఎక్కువగా వినిపిస్తుంది. ఇటు థాయిలాండ్ కావచ్చు, లావోస్లో కావచ్చు, మయన్మార్లో కావచ్చు, ఈ మూడు ప్రధాన కేంద్రాలుగా కూడా ఈ విధమైనటువంటి సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. కొంతమందిని విదేశాలకు తరలించి ఆ పని కట్టుకొని ఇదే విధమైనటువంటి పని చేపిస్తున్నారు, సైబర్ నేరాలకు పాల్పడే విధంగా చేస్తున్నారు అనేటువంటి విధంగా కూడా ప్రస్తుతం ఆ గణాంకాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో, ప్రత్యేకించి హైదరాబాద్ నగరంలో కూడా చూస్తే గత నాలుగు నెలల కాలంలో ముప్పై వేల వరకు సైబర్ క్రైమ్ కేసులు నమోదయ్యాయంటే అంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది కూడా మనం గ్రహించాల్సి ఉంటుంది. అందుకనే ఇటు పోలీసు సిబ్బంది కావచ్చు, వీరంతా కూడా ఒకటే చాలా క్లియర్ కట్గా ఒకటే మాట చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో అన్నోన్ కాల్స్ని కానీ అన్నోన్ మెసేజెస్ని కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఓపెన్ చేయొద్దు. ఏమన్నా లింక్స్ వచ్చినా కానీ, అన్నోన్ లింక్స్ వచ్చినా కానీ వాటిని ఓపెన్ చేయొద్దు, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఎవరికి వారు వ్యక్తిగతంగా కూడా వారిని వారు పరిరక్షించుకునేటువంటి ప్రయత్నాలే చేయాలి తప్ప, లేదంటే ఏ మాత్రం లింకులకి అట్లాంటి పంపించినటువంటి ఆఫర్స్కి ఏ మాత్రం టెంప్ట్ అయినా కానీ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి పరిస్థితుల్లో కొంత కొంతమంది ఈ అభంశుభం తెలియని వారు కూడా కటకటాల వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీకు ఏదన్నా భయం ఉండి అలాంటి సందర్భాలు ఉంటే స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కావచ్చు, లేదంటే సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయండి, దానికి సంబంధించిన అవసరమైతే విచారణ చేస్తాం. కానీ బట్ రక్షణ అనేటువంటిది ఎవరికి వాళ్ళుగా కూడా వారిని వారిని తమను తాము రక్షించుకునే విధంగా కూడా జాగ్రత్త వహించటమే ప్రథమ లక్ష్యం. ఆ విధంగానే ముందుకెళ్ళాలి అనేటువంటి స్థాయిలో పోలీసులు కొంత సూచన కూడా చేస్తున్నారు. సో మొత్తంగా అయితే మాత్రం సైబర్ నేరాలు అయితే మాత్రం రోజు రోజుకి పేటరేగిపోతున్నాయి. వీటికి అడ్డుకట్ట వేయాలంటే అటు పోలీసులే కాకుండా కొంత చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వారిపైన వారి యొక్క వారి యొక్క వారిపైన కూడా కొంత నిఘా పెట్టాలి. వారి అలికిడి పైన కావచ్చు, వారి మనుగడ పైన కావచ్చు కొంత నిఘా పెట్టి ఉంచాలి అనేటువంటి వ్యాఖ్యలు కూడా కొంత వినిపిస్తున్నట్లుగానే మనం చెప్పాలి. అమూల్య.